కన్నులు ఆశ తీర చూచెను.
నా కనులు ఆశ తీర చూచెను
నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినపడెను.
దుష్టులకు. బాగా బాగా వినండి, కనులు చెవులు రెండు ప్రభావితం అవుతాయంట. బాగా వినండి. కొత్త అభిషేకము, ఫ్రెష్ అనాయింటింగ్, నిజముగా తాజా అభిషేకముగా మనం ఏ రోజుకి ఆ రోజు దేవుని నుంచి పొందుకుంటే, ఆత్మ ద్వారా నింపబడితే, దేవునితో సహవాసాన్ని గడిపితే, ఆయన ఆత్మ స్వాధీనంలోకి మనల్ని మనం అప్పగించుకుంటే, ఆయనకు విధేయత చూపిస్తూ సరెండర్ అవుతూ ఉంటే, ఏ రోజుకి ఆ రోజు తాజా కొత్త తైలం చేత గురుపోతు కొమ్ము వల్లే దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడంట. అలా హెచ్చించినప్పుడు ఏం జరుగుతుంది? రెండు మాటలు, మన కళ్ళు అలాగే మన చెవులు, చూసే కోణము వినే కోణము మారిపోతుంది. ఓ మాట చెప్తాను. సమూయేలు వచ్చాడు, దావీదును వెళ్ళి అభిషేకించడానికి కొరకు దావీదు పేరు చెప్పలేదు, ఊరు పేరు చెప్పాడు. యెష్షయి కొడుకులు అన్నారు. యెష్షయి కొడుకులు ఎవరు చెప్పలేదు. తైలపు కొమ్ము తీసుకో అన్నాడు, కొమ్ము తీసుకున్నాడు. సమూయేలు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ఊరికి వస్తున్నట్టు అందరూ భయపడిపోయి, నువ్వు సమాధానంగా వస్తున్నావా గురుగురు వస్తున్నావా అన్నారు. నేను సమాధానంగా వస్తున్నా అని చెప్పాడు. పండుగ కొరకు వస్తున్నా అని చెప్పాడు. వచ్చాడు, సమాధానం అని యెష్షయి పిల్లలందరూ నిలబడమన్నాడు. ఏలియా నిలబడేసరికి అబ్బా దేవుడు ఏర్పరచుకున్న రాజు ఇతడే అని చెప్పేసి తీసుకొని కొమ్ము తీసుకొని.